ప్రార్థన చేయించుకున్న వారి పైన సిస్టర్స్
Welcome back our channel. నేను మీ రాజు, Raju Truck Vlogs. ఇలా అయితే Sunday చర్చికి అయితే పోతున్నాం. ఆల్రెడీ మా వాళ్ళు అక్కడ ఉన్నారు. అలా టాటాస్లు అయితే వస్తారు. మేమైతే ఈ నుంచి అయితే నేను మా వాడైతే బండి మీద పోతున్నాం. ఆల్రెడీ మా వాళ్ళు వస్తారు. వాళ్ళతో అయితే డైరెక్ట్ అయితే చర్చికి అయితే వెళ్ళిపోదాం. ఆల్రెడీ మా ఏ నీ ముఖమే కనబడతలేదురా, ఏడున్నావురా నువ్వు? ఏడున్నావు నువ్వు చెప్పు, పోదాం పా.
ఇక అలా అయితే మనకైతే ముందు పోతున్నారు. ఎందుకంటే నేను పోయి ఫస్ట్ అయితే పెట్రోల్ అయితే కొట్టించుకోవాలా. ఇలా అయితే క్రాస్ చేసుకొని అప్సిగూడ సిగ్నల్ కాడ అయితే భారత్ పెట్రోల్ అయితే పెట్రోల్ కొట్టించుకొని ఆగుతా. అంతవరకు అయితే వాళ్ళు వచ్చేసారు. తీరా చూసే వరకు అయితే సిగ్నల్ దగ్గరికి అయితే వచ్చేసారు. పెట్రోల్ పోసుకున్న తర్వాత ఇక మా వాళ్ళు అయితే నన్ను చూసి ఏడుస్తున్నాను సరే అని ఇక అని కూడా సరే అయితే బండి దగ్గరికి తెలుసుకున్నా.
యారా చిన్న చూసాను. ఆ బండిలో ఒక ఈ బండిలోకి ఎందుకు వచ్చినవరా? ఈ బండిలోకి ఎందుకు వచ్చినావు?
ఇక వాళ్ళైతే ముందు నుంచి అయితే Video అయితే తీసుకుంటా అని చెప్పి Video తీసుకుంటున్నారు. మా వాడైతే వాళ్ళకి బాయ్ పెట్టి చెప్పి చెప్పి సవ్వ కొడుతున్నారు. ఇట్లా సతాయిస్తుంది చూడండి. ఆ ముందు పోతేనేమో ఏడొస్తుండు, ఎనుకున్న ఎనుకుంటేనేమో నా ఉంటుండు. వాళ్ళతో పోవాలంట నేను, వాళ్ళకి బాయ్ చెప్పాలంట.
బాయ్రా రాయరా, ఎన్ని సార్లు చెప్తాడో.
మొత్తానికైతే చర్చ్ కాడికి అయితే వచ్చేసినాము. మా వాడైతే రోడ్డు మధ్యలో మా బండి ఎక్కువచ్చిండు.
ఇక అందరైతే చర్చి లోపలికి అయితే ఇక పార్కింగ్ అయితే బండి పెట్టేశారు. ఈ నుంచి చర్చి పది ఐదు నిమిషాలు అయితే వెళ్ళిపోతే పక్కకి నడుచుకుంటూ వెళ్ళిపోవచ్చు. ఇదే చర్చ్ అనమాట. హోసన్నా పెంతెకోస్తు ఫెయిత్ మినిస్ట్రీస్. ఇది చిలకలగూడలో ఉంటుంది. రెగ్యులర్ అయితే చిన్నగా ఉన్నప్పటి నుంచి అయితే ఇక్కడనే వస్తాం మేము, వేరే చర్చికి అయితే వెళ్ళలేదు. ఇది కింద వచ్చేసి పార్కింగ్ మొత్తం. ఆ పార్కింగ్లో కూడా ఎల్ఈడి టీవీ పెట్టేసి అయితే పెట్టారు.
నిదానించి ముందు లైన్లోకి రావాలి.
మొత్తానికి అయితే బైక్ అయితే చేసి బ్రేక్ చేయించుకొని అయితే వెళ్ళిపోదాం.
సిస్టర్స్ గమనించండి, ప్రార్థన చేయించుకున్న వారి పైన సిస్టర్స్ అందరూ చక్కగా కిందికి వచ్చి ప్రార్థన చేయించుకోవాలని ప్రేమతో తెలియజేస్తున్నాను.
చేసి ఇక్కడ ప్రోగ్రామ్ అయితే చూసుకొని
కింద
బయటకైతే పోవాలి.
కింద ఇంకా ప్రార్థన చేస్తున్నారు. చక్కగా పైకి వచ్చి చక్కగా ప్రార్థన చేయించుకోవాలని ప్రేమతో తెలియజేస్తున్నారు.
చర్చి అయితే చర్చ్ అయిపోయింది కదా, రోడ్ ఎక్కువ అవుతాము. ప్రతి నెల రెండో వారంలో అయితే భోజనాలు అయితే అందరికీ అయితే ఉంటాయి. కొంతమంది తినే వాళ్ళు ఉంటే తింటారు, లేకుంటే వెళ్ళిపోయే వాళ్ళు వెళ్ళిపోతుంటారు. రెండో వారం కంపల్సరీ అయితే అందరికైతే భోజనాలు అయితే ఉంటాయి. భోజనాలు అయితే చేసేసుకొని మేము కూడా ఇంకా డైరెక్ట్ ఇక్కడ నుంచి అయితే ఇంటికైతే వెళ్ళిపోవాలి.
నడు ఇంకెందుకు? ఇగో హనుమాన్ చిన్న చిన్నరా నడు, ఆరని కొడుతురు వెనక నడు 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 పోదాం నడు.
అమ్మ పోతుందిరా.
ఎవరు? గో గో ఈడో ఈడో ఈడొకడు అడ్డమున్నాడు, ఈడొకడు అడ్డమున్నాడు. గో ఎనుకున్నావు, నేనేం అడ్డమున్నారా మీకు?
మా అందరికి నువ్వే అడ్డం.
ఎవరు? నేనా? ఓ మా వాళ్ళంతా పోతురు. ఇదంతా మా టీం. మొత్తానికైతే మా వాడు సతాయించి బాదం షేక్ అయితే కొన్నాడు. తినమ్మా పోదామా? అంతా మనదే. మొత్తానికైతే మా అక్కలింటికి అయితే వచ్చేసినాం చర్చి నుంచి. మా వాడితో ఫుల్ నిద్ర పోతుండు, లేచిండు ఇప్పుడే, నిద్ర ముఖం. అనుకో అనుకో అనుకోరా అనుకో. మొత్తం నిద్ర పోయిండు. ఆ రన్నింగ్లో చల్లగా ఆలోస్తుందని మొత్తం మంచిగా నిద్ర పోయిండు వచ్చేటప్పుడు. ఇక మన Video మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Love you all.